ఏంటిది?
మన పిల్లలు చాలా దూరం వెళ్ళి దాక్కున్నారు కదా.
దాక్కున్నారు.
మరి వాళ్ళని పట్టుకోవాలంటే 10 పెద్ద కొండలు, 10 లోతు వాగులు దాటాలి కదా.
దాటాలి.
దారిలో భూతాలు, క్రూర మృగాలు, ఇంకా రాక్షసులతో మనం ఫైట్ చేయాలి కదా.
చేయాలి.
అలాంటప్పుడు మనం ఒకరికొకరు తోడుండాలి కదా.
ఉండాలి.
అలా తోడుంటామని మరి ఒట్టేసుకోవాలి కదా.
అవునవును, వేసుకోవాలి.
నేను ఈ తాడు నీ మెడలో కడితే నేను నీకు తోడుంటానని ఒట్టేసినట్టు.
సరే.
అలాగే నువ్వు నా చేయి పట్టుకుని ఈ మంట చుట్టూ 7 సార్లు తిరిగితే నువ్వు కూడా నాకు తోడుంటావని ఒట్టేసినట్టు.
ఓకే.
ఈవిడ కన్సీవ్ అవటానికి ప్రాబ్లమేం లేదు, కానీ ఈవిడ యూట్రస్ చాలా వీక్గా ఉంది. నా ఒపీనియన్ ప్రకారం మళ్ళీ ఈవిడ కడుపులో బిడ్డ పెరిగే అవకాశం లేదు. మీరు కావాలంటే వేరే డాక్టర్ని కన్సల్ట్ చేసి సెకండ్ ఒపీనియన్ తీసుకోవచ్చు.
కత్తి లేదా?
ఈవిడకేమైనా మెంటల్ ప్రాబ్లమా?
అబ్బే, అలాంటిదేం లేదు డాక్టర్, చిన్నపిల్ల మనస్తత్వం. నేను చెప్తాలేండి. అమలు, అమలు, నువ్వు కాసేపు బయటకెళ్తావా? నేను ఈ రాక్షసుతో ఫైటింగ్ చేసి చంపేసి వచ్చేస్తాను, ఓకే?
తొందరగా వెళ్ళి కత్తి తెచ్చుకో.
ఏమనుకో డాక్టర్, చిన్నపిల్ల, కానీ మా అమ్ములకి పిల్లలంటే చాలా ఇష్టం డాక్టర్.
సారీ అండి, చేసేదేం లేదు. ఆవిడున్న కండిషన్లో పిల్లల్ని కంటం కష్టం.
ప్లీజ్ డాక్టర్, మీరే ఏదో ఒకటి చేయాలి.
మీరిద్దరూ ఓకే అనుకుంటే ఒక ప్రొసీజర్ ట్రై చేయొచ్చు.
ఏంటది?
Surrogate mother. తల్లిదండ్రులు మీరే అవుతారు, కానీ కనే గర్భం వేరే వాళ్ళది. మీ చుట్టాల్లో ఎవరైనా గానీ లేక డబ్బులు తీసుకుని పిల్లల్ని కనిచ్చేవాళ్ళు గానీ ఉంటే ఆ ప్రొసీజర్ చేసి పెట్టడానికి నాకే ప్రాబ్లం లేదు.
మాకెవరూ తెలియదు డాక్టర్, మీరే ఎవరో ఒకరిని చూడండి.
ముందు రిసెప్షన్లో రిజిస్టర్ ఉంది, దానిలో సరోగేట్ మదర్స్ పేర్లు ఒకటో రెండో ఉన్నట్టు నాకు గుర్తు. వెళ్ళి కనుక్కోండి.
కానీ అలా పిల్లల్ని కనిపెట్టే తల్లులు 10 మంది కావాలి డాక్టర్.
10 మందా? 10 మంది దేనికి?
మా అమ్ములకి 10 మంది పిల్లలు కావాలి డాక్టర్.
10 మంది పిల్లలా?
అంటే మా అమ్ములకి 10 అనే ఒప్పించింది డాక్టర్. ఏదైనా 10 కావాలంటుంది. పిల్లలు కూడా 10 మంది కావాలి డాక్టర్.
ఏమండి నేహా, ఏమండి?
ప్రస్తుతం నేను కూకట్పల్లిలో ఉన్న మౌర్య కన్స్ట్రక్షన్స్ దగ్గర ఉన్నాను. ఇక్కడ వాతావరణం అంతా చాలా టెన్షన్ టెన్షన్ గా ఉంది. ఇక వివరాల్లోకి వెళ్తే ఇక్కడ ఒక వ్యక్తి చాలా డేంజరస్ పొజిషన్ లో నుంచి ఉన్నాడు. అతని మెడ చుట్టూ ఒక తాడు కూడా ఉంది. అలాగే అతను ఎవరా అని ఆరా తీస్తే ప్రాజెక్ట్ మేనేజర్ శంకర్రావు తెలుస్తుంది. అతను ఏ కారణంగా అక్కడ నిలబడి ఉన్నాడో అర్థం కావట్లేదు. ఇక్కడ వాళ్ళు అడిగి తెలుసుకుందాం ఏమైనా చెప్తే.
పాపం అనవసరంగా పోయాడు. మీ అమ్మాయి కూడా అలాగే చచ్చిపోతుంది.
నేహా, నేహా, నేహా!
బతికే ఉంది.
ఏ చంద్రలేఖ, ఏమండి, ఈవిడే డాక్టర్ భవానీ గారు అసిస్టెంట్.
నా పేరు కిరణ్, పోలీస్ ఆఫీసర్ని. నువ్వు డాక్టర్ భవానీ గారి దగ్గర ఎంతకాలం పనిచేశావు?
3 సంవత్సరాలండి. ఆవిడ చనిపోయేంత వరకు ఆవిడ దగ్గరే పనిచేశాను.
ఆవిడ ఎలా చనిపోయారు?
ఆత్మహత్య అని అంటారండి.
అంటే నువ్వనుకోవటం లేదా? ఇతన్ని ఎప్పుడైనా చూసావా?
ఈ వ్యక్తి గురించి సమాచారం గాని వివరాలు గాని తెలిసిన వారు దయచేసి కింది నంబర్కు ఫోన్ చేసి సమాచారం అందించగలరు. Phone number 040.
Hello STF.
మీరు టీవీలో చూపించే మనిషి గురించి ఫోన్ చేస్తున్నాను.
అతను మీకు తెలుసా?
బాగా తెలుసు.
ఇంకేమన్నా ఐడెంటిఫికేషన్ డీటెయిల్స్ చెప్పగలరా?
అతని గొంతు మీద 6 అంగుళాల కత్తిగాటుంటుంది.
రాఘవ, ఎస్టీఎఫ్. చెప్పండి.
నా పేరు విశ్వనాథ్. నేను డాక్టర్ సెబాస్టియన్ గారి పర్సనల్ అసిస్టెంట్ని. సుమారు 14 ఏళ్ల క్రితం మేం ఒక ట్రైబల్ క్యాంప్ నుంచి తిరిగొస్తుండగా మాకు కొన ఊపిరితో ఉన్న ఒక అబ్బాయి దొరికాడు.
ఆ అబ్బాయి ప్రాణాన్ని డాక్టర్ గారు కాపాడారు. కొన్నాళ్లకి అతని గొంతు మీద గాయం మానింది. కాని అతని మనసులో మానని గాయాలు చాలా ఉన్నాయనిపించింది. ఎవరితోనూ మాట్లాడేవాడు కాదు. అతనెవరు, అతనికి అంత ఘోరం ఎవరు చేశారో తెలుసుకోవాలని డాక్టర్ గారు నేను చాలాసార్లు ట్రై చేశాం. కానీ అతని గురించి కాని అతని గతం గురించి కాని నోరు మెదిపేవాడు కాదు. బహుశా డాక్టర్ గారు తలుచుకునుంటే ఆయన తెలుసుకునుండొచ్చేమో. కానీ ఆ కుర్రాడికి ఇష్టం లేకుండా అతని గురించి తెలుసుకోవడం డాక్టర్ గారు కూడా ఇష్టపడలేదు.
సిల్పింగ్స్, సిల్పాంగ్స్, మక్స్, జిలాక్స్, షీమాతుల్, ఆల్ ఖలీఫా, అల్మాక్వెన్, లిల్లీ పాండ్స్, గిల్బర్ట్ జాన్. ఆకాశంలో ఎగిరే పక్షికి నేల కూలతామని భయం ఎలా ఉండదు, అలాగే విమానంలో ఎగిరే నీకు నేల కూలతామనే భయం ఉండదు. విమానంలో ఎక్కడానికి నీకు భయం ఉండదు, భయముండదు, భయముండదు.
విమానంలో ఎక్కడానికి నీకు భయముండదు. విమానంలో ఎక్కడానికి నీకు భయముండదు. విమానంలో ఎక్కడ.
ఇది మనిషికి తెలిసిన ఒక మహత్తరమైన విద్య. దీంతో మనిషికున్న ఎన్నో భయాలు, బలహీనతలు, రుగ్మతల్ని పోగొట్టవచ్చు. చేద్దామనుకుని చేయలేనివి కాని, చెయ్యటానికి భయపడేవి కాని ఏ మనిషితోనైనా ఎలాంటి పనైనా చేయించవచ్చు. నేర్చుకుంటావా?
ఏమిటా విద్య?
వశీకరణం, హిప్నాటిజం. మందులకు తగ్గని మానసిక వ్యాధులకి హిప్నోథెరపీ ద్వారా ట్రీట్మెంట్ ఇచ్చే స్పెషలిస్ట్ డాక్టర్ సెబాస్టియన్ గారు.
సెల్పింగ్స్, సెల్పాంగ్స్, మాక్స్, జిలాక్స్, షిమాతుల్, అల్ ఖలీఫా, అల్ మక్వైన్, లిల్లీ Pond's, Gilbert John, సెల్పింగ్స్, సెల్పాంగ్, మాక్స్, జిలాక్స్, షిమాతుల్, Al Khalifa,
సెల్పింగ్స్, సెల్పాంగ్స్, మాక్స్, జిలాక్స్, షిమాతుల్, అల్ ఖలీఫా, అల్ మక్వైన్, Lily Pond's, Gilbert John, సెల్పింగ్స్, సెల్పాంగ్స్, మాక్స్, జిలాక్స్, షిమాతుల్.
Al Khalifa, Al McQueen, Lily Pond, Gilbert John, Al McQueen, Lily Pond, Gilbert John.
Al Macquain, Lily Pond, Gilbert John, Al Macquain, Lily Pond, Gilbert John. ఈ విద్యతో మానవజాతికి ఎంత మేలు చెయ్యొచ్చో అంతే కీడు కూడా చెయ్యొచ్చు. ఒక గొప్ప విద్య నేర్చుకున్న మనిషికి గొప్ప సంస్కారం కూడా ఉండాలి, గుర్తుంచుకో.
వసం వసం పరవశం, ఈ క్షణం నువ్వు నా వశం. నా మాటే నీకు వేదవాక్కు అవ్వాలి. నూనెలో నీ తల బజ్జీలా ఉడకాలి, బజ్జీలా ఉడకాలి, బజ్జీలా ఉడకాలి.
అయ్యో రేయ్,
ఆ రోజు ఇంట్లోంచి పారిపోయినవాడు మాకు మళ్లీ కనపడలేదు. డాక్టర్ గారు చాలా రోజులు అతని కోసం వెతికించారు. ఆ తర్వాత కొన్నాళ్లకి డాక్టర్ గారు చనిపోయారు.
అంటే వాడు ఆ లాయర్ని వాణ్ణి వాడే కాల్చుకునేలాగా హిప్నోటైజ్ చేసి ఉంటాడు సార్.
హిప్నటైజ్ చేసి మనుషుల్ని చంపడమా? Is it possible?
Yes, it is possible. అది సాధ్యమే. హిప్నటిజం లేదా వశీకరణ విద్య మనిషికి తెలిసిన అతి ప్రాచీనమైన కళ. కొంతమంది దీన్ని మాయ, మంత్రం, చేతబడి అంటారు అజ్ఞానంతో. మన దేశంలో పురాణాల్లోనూ జానపదాల్లోనూ ఉండేది. గ్రీకు, రోమన్ దేశాల్లో అయితే 3500 సంవత్సరాల క్రితమే ఆచరణలో ఉండేది. ఇప్పుడు ప్రపంచంలో అనేక మంది అనేక కారణాల కోసం ఈ విద్యను ఉపయోగిస్తున్నారు. మన దేశంలో మాత్రం వైద్యం కోసమే ఉపయోగించాలి. వైద్యం సహాయంతో నయం చేసుకోలేని అనేక సమస్యల్ని ఒక మనిషిని హిప్నటైజ్ చేసి నయం చేసుకోవచ్చు. రిగ్రెషన్ థెరపీ గురించి మీరు వినే ఉంటారు కదా.
Yes yes.
ఒక మనిషిని హిప్నటైజ్ చేసి ఎన్నో జన్మలు వెనక్కి తీసుకువెళ్లి ఈ జన్మలో ఉన్న సమస్యలను పరిష్కరించుకోవచ్చు. See this. ఇంత మంచి విద్యను కొంతమంది చెడ్డవాళ్లు చెడు ప్రయోజనాల కోసం వాడుతున్నారు. ఇంట్లో ఎవరూ లేకుండా ఆడవాళ్లే ఉన్నప్పుడు ఏదో వస్తువులమ్మే నెపంతో వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. వాళ్ళు వెళ్ళాక తెలుస్తోంది ఇంట్లో వస్తువులు, బంగారం మొత్తం దోపిడీ అయిపోయాయని. ఏం జరిగింది అని ఇంట్లో వాళ్ళు అడిగితే పాపం ఎల్లాలు తనకేం తెలియదంటుంది. నిజానికి తెలియదు కూడా. అలాగే కొంతమంది దొంగ బాబాలు, స్వామీజీలు నమ్మి వచ్చిన స్త్రీల శీలాల్ని దోచుకుంటున్నారు. అప్పుడు కూడా వాళ్ళకేం జరిగిందో తెలియటం లేదు. ఎవరో మందో మాకో పెట్టారనుకుంటున్నారు. నిజానికి వాళ్ళు హిప్నటైజ్ చేయబడ్డారు, లోపరుచుకోబడ్డారు, ఎక్స్ప్లాయిట్ చేయబడ్డారు.
ప్రొఫెసర్ జానకిరామ్ గారు, I have a question for you sir. ఒక మనిషి నిజంగా ఇంకొక మనిషి మైండ్ని కంట్రోల్ చేయగలడా, లేకపోతే మన విలేజెస్లో పూనకల్లాగా హిస్టరికల్ డ్రామానా?
నోనో, డ్రామా కాదు, నిజం. శాస్త్రం తెలిసిన వాడికి అది విజ్ఞానం, కళాకారుడికి అది ఒక శక్తివంతమైన కళ. గొంతులో గాంభీర్యం, కళ్ళల్లో వాడి, చేతుల్లో మర్మం, ఈ మూడింటి సాయంతో ప్రపంచంలో ఎంత గొప్ప వ్యక్తినైనా మూడే మూడు క్షణాల్లో లోబరుచుకోవచ్చు.
3 సెకండ్లలో మనిషిని హిప్నటైజ్ చేస్తారా? ఇంపాసిబుల్.
సార్, 3 సెకండ్స్ లోపే మనిషిని హిప్నటైజ్ చేసిన వరల్డ్ రికార్డ్ హోల్డర్ ఆయన.
ఏంటయ్యా, ఈ రోజుల్లో పెళ్ళాం మాట మొగుడు వినడం లేదు, మొగుడు మాట పెళ్ళాం వినడం లేదు. అలాంటిది ఎవడో వచ్చి ఎవడి మైండ్ కంట్రోల్ చేయడం ఏంటయ్యా? ఏది నా మైండ్ కంట్రోల్ చేయమను, నన్ను హిప్నటైజ్ చేయమను.
లే, నీ పేరు శ్రీదేవి. నీ పేరేంటి?
శ్రీదేవి.
వేటగాడు సినిమాలో ఎన్టీ రామారావుతో రెయిన్ సాంగ్ చేశావు. శ్రీదేవిలాగే ఆ పాట పాడు.
ఆకుచాటు పిందె తడిసే డచ్చాన్ డచ్చాన్ డచ్చాండా, కోకమాటు పిల్ల తడిసే డచ్చాన్ డచ్చాన్ డచ్చాండా. ఆకుచాటు పిందె తడిసే డచ్చాన్ డచ్చాన్ డచ్చాండా, కోకమాటు పిల్ల తడిసే డచ్చాన్ డచ్చాన్ డచ్చాండా. ఆకుచాటు పిందె తడిసే డచ్చాన్ డచ్చాన్ డచ్చాండా, కోకమాటు పిల్ల తడిసే డచ్చాన్ డచ్చాన్ డచ్చాండా.
ప్రొఫెసర్ గారు, ఈయన ఈ కండిషన్లో ఎంతసేపు ఉంటాడు?
నా ఇష్టం వచ్చినంతసేపు, ఎన్ని రోజులైనా సరే. శ్రీదేవి ఆపు. నేను కావాలనుకుంటే అతన్ని శ్రీదేవిగా మారిపోయి రోజు ఇదే టైంకి ఇలాగే పాడమంటే ఇలాగే పాడతాడు. నేను ఇక్కడున్నా లేకపోయినా సరే, జస్ట్ నా కమెంట్ చాలు.
ఈ హిప్నోటిక్ స్టేట్ నుంచి బయటకు వచ్చిన తర్వాత తనకేం జరిగిందో గుర్తుంటుందా?
నేను కోరుకుంటే వశీకరణం చేసిన మనిషి మాటే అతనికి వేదం. It is called suggestive hypnotism. వాళ్ళ వాళ్ళ మెంటల్ స్ట్రెంగ్త్ ని బట్టి వశీకరణ గురైనప్పుడు వాళ్ళు చేసిన పనులు గుర్తుకు రావచ్చు, రాకపోవచ్చు.
మా కస్టడీలో ఉన్న క్రిమినల్ని మేము ఎంత కొట్టినా అతనికి నొప్పి తెలియట్లేదు. మోస్ట్ పవర్ఫుల్ నార్కో డ్రగ్ ఇచ్చినా మాకు కావాల్సింది ఏమీ చెప్పట్లేదు. అతను ఏం చెప్పాలనుకుంటున్నాడో అదే చెప్తున్నాడు. మరి దీన్ని ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తారు?
Self hypnosis. మీరు కొట్టే దెబ్బల నొప్పి తెలియకుండా తన్ని తనే హిప్నటైజ్ చేసుకుని ఉంటాడు. మీరిచ్చిన నార్కో డ్రగ్స్ కూడా పనిచేయకపోవడానికి బహుశా అదే కారణమేమో.
సరే, కాసేపు మీరు చెప్పే థియరీ కరెక్టే అనుకుందాం. కానీ వాడిని సెల్లో కలవటానికి వచ్చిన లాయర్ ఆత్మహత్య చేసుకున్నాడు.
అది ఆత్మహత్య కాదు, వశీకరణ హత్య. ఎలా సాధ్యం అనుకుంటున్నారా? అమ్మా శ్రీదేవి, నీ ఎదురుగా ఉన్న ఆ కత్తి తీసుకో, గుండెలకు సూటిగా గురి పెట్టుకో, గుండెల్లో పొడుచుకో. మీ ప్రశ్నకు సమాధానం వచ్చిందనుకుంటాను. నా ఒపీనియన్ కరెక్ట్ అయితే మీరు చెబుతున్న క్రిమినల్ చాలా పవర్ఫుల్. వశీకరణ విద్యలో మాస్టర్ అయి ఉంటాడు. తను జైల్లో ఉంటూనే బయట ఎంతమందిని హిప్నటైజ్ చేసి ఎన్ని ఘోరాలు చేయించబోతున్నాడో తెలియదు. అదే నిజమైతే ప్రపంచంలోకే అతి తెలివైన అతి క్రూరమైన జంతువుతో మీరు చెలగాటం ఆడుకుంటున్నారు. Be careful.
Professor గారు, మరి ఇన్ని
ఏంటిది? ఏం జరిగింది?
మీరు కాసేపు శ్రీదేవిగా మారారు.
వాట్?
మేమందరం తలా ఒక ముద్దు పెట్టుకున్నాం.
Oh shut up. Doctor గారు, డాక్టర్ గారు,
సిల్పింగ్స్, సిల్పాంగ్స్, మక్స్, జిలాక్స్, షిమాతుల్, అల్ ఖలీఫా, అల్ మెక్వెయిన్, లిలీ పాండ్స్, గిల్బర్ట్ జాన్. వసం వసం పరవశం, ఈ క్షణం నువ్వు నా వసం. చెయ్య నీదవ్వాలి, కత్తి నీదవ్వాలి, నీ పీక తెగాలి, నువ్వు చావాలి, నువ్వు చావాలి. మెట్ల మీదగా నువ్వు మేడెక్కాలి, మెడకి తాడు బిగించి కట్టాలి. నువ్వు చావాలి, నువ్వు చావాలి. నీ భర్తకు తగ్గ భార్యవి అవ్వాలి. నీ భర్తలాగే నువ్వు చావాలి, నువ్వు చావాలి, నువ్వు చావాలి, నువ్వు చావాలి. ఫాతిమా ఇంటికి వెళ్ళాలి, తుపాకీ తీసుకెళ్ళాలి, నిన్ను నువ్వు కాల్చుకోవాలి. నువ్వు చావాలి, నువ్వు చావాలి, నువ్వు చావాలి.